ఆదికేశవ రమ్యతో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు ఊరు జనం అందరూ కూడా నాకు ఇచ్చిన సింహాసనాన్ని నేను ఆ భైరవకి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆదికేశవ ఇలా అంటూ ఉంటాడు, అవును రమ్య, ఆ సింహాసనాన్ని భైరవకి ఇమ్మని మైత్రి నాతో చెప్పింది. అలా అయితేనే కీర్తనని ఏమీ కాకుండా చూసుకుంటాం, లేదంటే కీర్తనకి ముప్పు తిప్పలు పెట్టి ఇబ్బంది పెడతామని వాళ్ళు నాతో అన్నారు అని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆదికేశవ ఇలా అంటూ ఉంటాడు, ఆ సింహాసనాన్ని నేను ఇప్పుడు భైరవకి ఇస్తాను అనుకుంటున్నాను, నువ్వు నీ అభిప్రాయం ఏంటో చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ అయితే పూజ జరుగుతూ ఉంటుంది. సీతారాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటే అక్కడికి రమ్య వచ్చి ఇలా అంటూ ఉంటుంది మైత్రితో ఆ సింహాసనం గురించి మొత్తం అంతా కూడా రమ్య చెప్తుంది. అది వినగానే మైత్రి భైరవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రమ్య మాటలకు వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక మైత్రి రమ్య మాటలకు ఒప్పుకుంటుందా? రమ్య అయితే ఆ సింహాసనం గురించి తనకి చెప్ప చెప్పవలసిన విధంగా చెప్తుంది. దాంతో మైత్రి అయితే జస్ట్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. Please subscribe our channel.